సరే లేదు చూసుకో. మేము లేనప్పుడు ఎక్కాలంటే కష్టమే, దిగేప్పుడు ఈ సైజ్ ఎక్కుతుంది కదా. అది కాదు మామూలుగా.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. లోకంలో మనకు ప్రధానమైనటువంటి ఆరాధ్య దైవం మొట్టమొదటగా ఏ పూజమైనా మనం చేసేటప్పుడు ఆ ఆరాధ్యాన్ని ఏ కార్యక్రమంలో మనం చెయ్యం. అటువంటి ఆ గణపతి మనకు పప్పుల వీధిలో శ్రీ పాండురంగ అన్నదాన సమాజం వారిచే నిర్వహింపబడుచున్నటువంటి శ్రీ విఘ్నేశ్వరాలయంలో కొలువై ఉన్నాడు. అటువంటి ఆ సిద్ధి విఘ్నేశ్వరుడికి ప్రతిష్టాపన జరిగి 25/4/2025 తేదీ నాటికి 41 సంవత్సరములు పూర్తవుతున్నాయి. ఈ 41 అనేటువంటిది ఏమిటయ్యా అంటే, డాక్టర్ గారి దగ్గరికి వెళితే మందు ఇస్తాడు, అది 41 రోజులు వాడమంటారు. అందుకే ప్రస్తుతం ఈ అయ్యప్ప స్వామి దీక్ష కూడా 41 రోజులు చెయ్యండి చెయ్యండి అని మన వాళ్ళు చెప్తూ వచ్చింది. ఈ శరీరం 41 సంవత్సరములు ఏదేని స్థితికి అలవాటు పడిందంటే ఆ స్థితి నుంచి మారడం కష్టం. అట్లా శ్రీ సిద్ధి విఘ్నేశ్వరుడికి 41 సంవత్సరములు పూర్తయిన సందర్భంగా వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఈ వార్షికోత్సవం మొదటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకుంటూ వస్తున్నాం. వార్షికోత్సవం అంటే అర్థం ఏమిటంటే, ప్రతి సంవత్సరం మనం బిడ్డకు పుట్టినరోజు చేసుకుంటాము, అలాగే ఆ విఘ్నేశ్వరుడికి పుట్టినరోజులాగా చేసుకుంటాం. ఇందులో విశేషం ఏంటంటే, ఆయన పుట్టింది వినాయక చవితి దినానైనా సరే ప్రతిష్టాపనా దినం రోజు మనం ఆ విగ్రహంలో మనం కొన్ని కళలను ఆపాదింపజేస్తాం. ఆ కళలన్నీ కూడా యంత్రానికి చేరి ఆ యంత్రం ద్వారా మనకు సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. ఆ యంత్రం దగ్గర నుంచి ఆ విగ్రహంలోకి కొన్ని రేసెస్ వచ్చి ఆ రేసెస్ అన్నీ కూడా భక్తులకు చేరుతాయి. ఏమిటండి భక్తులకు ఎలా చేరుతాయంటే, మనకు ఒక టీవీ ఒక రిమోటు ఉన్నప్పుడు ఈ రిమోట్ నొక్కినప్పుడల్లా అక్కడ టీవీ ఛానల్స్ మారుతుంటాయి కదా. అలాగే ఆ స్వామిలో ఆ ఛానల్స్ ఈ భక్తుడు వచ్చినప్పుడల్లా కూడా ఆ రేసెస్ ఇక్కడికి చేరుతాయి. ఆ చేరినటువంటి ఆ రేసెస్ ద్వారా మనకు ఈ భక్తులందరికీ కూడా క్షేమం కలిగి సుభిక్షతగా వాళ్ళ వాళ్ళ యొక్క కోరికలన్నింటినీ తీర్చుకుంటూ శుభ ఫలితాలను పొందుతారు. అది ఈ యొక్క విశేషం. మనం ఎలాగైతే ఇంట్లో ఒక బ్యాటరీని ఇన్వర్టర్ ద్వారా నడుపుకుంటుంటామో అక్కడ ఆ ఇన్వర్టర్లో కరెంట్ తగ్గినప్పుడు బ్యాటరీ ద్వారా రీఛార్జ్ అవుతుంది. అలాగే ఈ స్వామిలో సంవత్సరం పాటు వచ్చినటువంటి భక్తులందరూ కూడా నమస్కారం చేసుకునేటప్పటికీ ఆ స్వామిలో కొన్ని కళలన్నీ కూడా ఈ భక్తులకు చేరుతాయి. అక్కడ మళ్ళీ మనం ఆ కళలను పునరుజ్జీవింపజేయడమే ఈ వార్షికోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఈ విధంగా ఆ స్వామికి 25/4/2025 తేదీ నాడు మరలా కళలను ఆపాదింపజేస్తున్నాం. ఆ సందర్భంగా సాయంత్రం మల్లికా పుష్పములతో మనం పుష్పయాగం కూడా చేస్తున్నాం. 2,10,000 మల్లెపూలతో స్వామివారికి పుష్పయాగం అత్యంత వైభవోపేతంగా ఆ సంధ్యా సమయంలో చల్లటి గాలి వీచేటువంటి సమయంలో స్వామివారికి మనం ఆ మల్లెపూలతో పుష్పయాగం చేసినట్లయితే ఆ మల్లెపూల యొక్క సుగంధానికి, ఈ చల్లటి వాతావరణానికి ఆయన మనస్సు ఆహ్లాదకరంగా ఉంటుంది. అప్పుడు ఏ భక్తులైతే ఆయన్ను దర్శనం చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా మానసికమైనటువంటి వ్యాకులతలంతా పోతాయి. ఆ రోజు మానసిక వ్యాకులతలంటే ఇంక జబ్బల్లా మనిషికి అదొక్కటుంటే చాలు, శరీరమే శుష్కించిపోతుంది. అటువంటి మానసిక వ్యాధులంతా కూడా పోతాయి. ఆ రోజు సాయంత్రం స్వామివారికి బంగారుతో చేయబడినటువంటి మకర ప్రభ ఒకటి తయారు చేయించారు భక్తులందరి యొక్క దాతృత్వంతో. దాన్ని అన్నదాన సమాజం నుంచి ఊరేగింపుగా తీసుకువెళ్ళి స్వామివారికి సమర్పణ జరుగుతుంది. ఎప్పుడైతే ఆ స్వర్ణము ధరించినటువంటి ఆ స్వామిని మనం దర్శించినప్పుడు ఆయన మనకంతా కూడా ఇంట్లో లక్ష్మీకరంగా ఉండేటట్లుగా చేస్తారట. అలాగే ఆ యొక్క స్వామిని మనం కనుక ఆ బంగారు శరీరం అంతా కూడా బంగారుతో కప్పబడినప్పుడు మనం చూస్తే మనకు ఇంట్లో అలక్ష్మీ మేనస్యతాం త్వాం వృణే, అలక్ష్మి అనేటువంటిది లేకుండా ఎప్పుడూ కూడా లక్ష్మీకరంగా ఉంటుంది. అంటే ఆ రోజు మనం గనక స్వామివారిని దర్శించినా, ఆ రోజు స్వామి సేవల్లో పాల్గొన్నా కూడా మనకు ఆ మానసికమైనటువంటి ఇబ్బందులు కానీ, ఇంట్లో గృహ సంబంధమైన ఛిద్రములు కానీ పోయి ఎప్పుడూ కూడా సుభిక్షంగా ఉంటామని చెప్పి ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసినది. ఆ రోజు ఈ సందర్భంగా ఉదయాన్నే 5:30కు నదీ తీర్థగ్రహణం అని నది నుంచి నీళ్లు తీసుకొచ్చి ఆ కలశాల్లో నింపి అందులో సకల మంత్రములు అక్కడ జపించి ఆ మంత్రముల ద్వారా మనం ఆ భగవంతుణ్ణి సంతృప్తపరిచి ఆ కలశములలోకి దేవతలనంతా ఆహ్వానించి ఆ దేవతలకు ఆహ్వానించిన తర్వాత వాళ్ళకంతా ఆహారం కావాలి అంటే అగ్నిముఖాపై దేవాహ అన్నట్లు అగ్నిముఖంగా ఆ దేవతలకంతా కూడా ఆహారం ఇచ్చి, అలాగే ఈ స్వామికి రుద్రాభిషేకం చేసి పంచామృతములతో అభిషేకం చేసి అనంతరం మహాపూర్ణాహుతి, మహాకుంభాభిషేకం జరుగుతుంది. అనంతరం సాయంత్రం విశేషంగా మల్లెపూలతో పుష్పార్చన, పుష్పయాగం జరుగుతుంది. ఈ పొద్దున 5:30కు ప్రారంభించినటువంటి ఈ నదీ తీర్థగ్రహణంతో కార్యక్రమాలు ప్రారంభమై 9 గంటల నుంచి 11 గంటల వరకు కలశ పూజలు, హోమములు చేసి 12 గంటల 5 నిమిషములకు మహాపూర్ణాహుతి చేసి 12:30, 12:20 నుంచి 12:30 లోపల మహాకుంభాభిషేకం చేసి కళలంతా ఆవాహన చేసి స్వామివారి దర్శనమిస్తాం. సాయంత్రం విశేష అలంకారములతో స్వామివారి దర్శనమిస్తారు. ప్రతి ఒక్క భక్తులు స్వామివారిని దర్శించి తరించవలసినది.